Hello friends, welcome to Godha Collections. నేను సువర్చల. ఈ వీడియోలో నేను మీతో శారీ ఫ్రాక్స్ అండి. ఇవన్నీ కూడా మనకి ప్రజెంట్ అయితే సింగిల్ పీసెస్ ఆ టూ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. మనం సంక్రాంతి టైంలో చాలా పీసెస్ని డిజైన్ చేసాము. లాస్ట్ మంత్ కూడా కొన్ని కలర్స్ అయితే యాడ్ చేసామన్నమాట. ప్రజెంట్ సింగిల్ పీసెస్ ఉన్నాయన్నీ కూడా క్లియరెన్స్ సేల్లో పెడుతున్నాను. ఉగాది ఫెస్టివల్కి మనకి కలర్ఫుల్ కాంబినేషన్స్తో అండ్ చాలా బాగుండే పీసెస్ని మనం తీసుకోవాలనుకుంటాం కదా, అవి చాలా బెస్ట్ ప్రైజెస్లో ఉన్నాయండి. ఇవి క్లియరెన్స్ సేల్ ప్రైజెస్ అనమాట. బేబీకి సైజ్ అండ్ సైజ్ సెట్ అవుతుంది అండ్ కలర్ కాంబినేషన్ ఇది మీకు ఓకే అనుకునే వాళ్ళు డిస్క్రిప్షన్లో వచ్చేసి వాట్సాప్ నెంబర్ ఉంటుందండి. ఇలాంటి అవుట్ఫిట్స్ వేసుకున్న బేబీ ఫొటోస్ అయితే నేను కమ్యూనిటీలో పోస్ట్ చేశానండి యూట్యూబ్ ఛానల్లో. And V S P creations kids wear అనే నేమ్తో మీకు మనకి టెలిగ్రామ్ ఛానల్ ఉందన్నమాట. ఆ అవుట్ఫిట్స్ అన్ని కూడా చూసుకుని మీరు ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది and same time quality wise ఫ్యాబ్రిక్స్ని use చేస్తామండి. క్వాలిటీ స్టిచ్చింగ్ ఉంటుందన్నమాట. స్టిచ్చింగ్ కూడా మనకి సైడ్ స్టిచెస్ అనేది ఎక్స్టెండ్గా ఉంటుంది. మనం ఓపెన్ చేసుకుని కూడా మళ్ళీ నెక్స్ట్ ఫ్యూచర్లో యూస్ చేసుకోవచ్చు. ఈజీగా మనం ఏ సైజ్ తీసుకున్నా కూడా ఒక వన్ ఇయర్ ఎక్స్ట్రా యూస్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది. అండ్ బేబీకి చాలా కంఫర్ట్గా ఉంటుంది. మనం ఎంత డిజైన్ చేసినా కూడా బేబీకి రివర్స్ స్టిచ్గా కంఫర్ట్గా లేకపోతే, అంటే తనకి ఎక్కడా కూడా గుచ్చుకోకుండా ఉంటే తన డే మొత్తం కూడా ఉంచుకోవడానికి హ్యాపీగా ఫీల్ అవుతుంది. అదైతే కం కంపల్సరీ అని చెప్పొచ్చు. అలా డిజైన్ చేస్తామండి. మనం ఏ సెట్ తీసుకున్నా కూడా సేమ్ ఫినిషింగే ఉంటుంది. మీరు అవుట్ఫిట్స్ అయితే టెలిగ్రామ్లో చూడొచ్చండి. ఫస్ట్ టైం తీసుకోవాలనుకున్న వాళ్ళు, రెగ్యులర్గా తీసుకునే వాళ్ళందరికీ కూడా thank you so much అండి. అండ్ సపోర్ట్ చేసే వాళ్ళకి ఇది టూ టూ స్టైల్గా ఉంటుందండి. ఇలా టాజిల్స్ ఉంటుంది. టూ టూ స్టైల్ అంటే మనకి సింగిల్ స్టెప్ అనమాట. ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి శారీ పార్ట్ ఇలానే ఉంటుంది. వేస్ట్ బెల్ట్ సపరేట్గా వస్తుంది. అండ్ శారీ అనేది బేబీకి ఇక్కడ షోల్డర్ దగ్గర అండ్ వేస్ట్ పార్ట్ దగ్గర అటాచ్ చేసి ఉంటుంది అనమాట. ఇలా ఉండడం వల్ల ఏంటంటే కదిలిపోకుండా శారీ స్టైల్ లుక్ అనేది సేమ్ అలానే కనబడుతుంది. One and two years size available ఉందండి. చాలా బెస్ట్ ప్రైసింగ్లో ఉంది. ఇది క్లియరెన్స్ సేల్ ప్రైజెస్ అనమాట. ఇవి నార్మల్గా తీసుకున్న వాళ్ళు కంపేర్ చేసుకోవద్దండి, ఎందుకంటే ఇవి సింగిల్ పీసెస్ ఉంటే ఏ సైజ్ సెట్ అవుతుంది అలా ఏం మనకు తెలియదు అనమాట. అలా ఉంటుంది. Two and three years size available ఉందండి. ఇది light orange and wine colour వచ్చేసి యోక్ పార్ట్. ఇది కంప్లీట్గా వెల్వెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇక్కడ అంతా కూడా మనకి సీక్వెన్స్ వర్క్తో ఉంటుంది. Three and four years size available ఉంది. ఈ సింగిల్ కలర్ అవైలబుల్ ఉందండి. ఇవైతే టోటల్గా నేను స్టార్టింగ్ నుండి ఇప్పటి వరకు అయితే టూ థౌసండ్ ప్లస్ సేమ్ కలర్వి డిజైన్ చేశానండి. యోక్ పార్ట్ కొంచెం లైట్ చేంజ్ అవుతుంది కానీ మెహందీ గ్రీన్ సేమ్ ఉంటుంది అనమాట. ఇది two and three years size available ఉంది. వన్ ఇయర్ బేబీ హెల్దీగా ఉంటుంది, నేను ఫ్యూచర్లో యూజ్ చేస్తాను, ఇప్పుడు బర్త్డే అకేషన్కి తీసుకుని అనుకున్న వాళ్ళు కూడా సెట్ అవుతుందండి. టూ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. కొన్ని మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి, అందుకనేసి క్లియరెన్స్ సేల్లో పెట్టాము. టూ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. Two years size, two and three years సైజ్కి తీసుకోవచ్చు. ఇది three and four years size. ఇది కూడా మనకి three and four years size. మంచి ప్యారెట్ గ్రీన్ ఫోటోషూట్స్కి అయితే చాలా బాగా సెట్ అవుతుందండి. టొమాటో రెడ్ వచ్చేసి మనకి వెల్వెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, కంప్లీట్గా సీక్వెన్స్ వర్క్ ఉంటుంది. త్రీ అండ్ ఫోర్ ఇయర్స్ సైజ్కి సెట్ అవుతుంది. Two and three years size, two ఇయర్స్కి తీసుకుని మనం త్రీ ఇయర్స్ ప్లస్ యూస్ చేసుకోవచ్చు. త్రీ ఇయర్స్కి తీసుకుని ఫోర్ ఇయర్స్ ప్లస్ యూస్ చేసుకోవచ్చు. ఫైవ్ ఇయర్స్కి తీసుకుని మనం సిక్స్ ఇయర్స్ ప్లస్ వరకు యూస్ చేసుకోవచ్చు. అండ్ బేబీ గ్రోత్ని బట్టి ఉంటుందండి, అందరూ కూడా ఒకేలా ఉండరు అనమాట. ఇది two and three years size available ఉంది. చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ అయితే మంచి రాణి పింక్ అండి, మెజెంటా పింక్ అనమాట. త్రీ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. Two to three years size, three to four years size and five to five and six years size, two ఏజెస్కి తీసుకోవచ్చు అనమాట.
ఇది వచ్చేసి మంచి రాణి పింక్ అండి. టెన్ ఇయర్స్ సైజ్ అవైలబుల్గా ఉంది. సేమ్ కలర్ కాంబినేషన్లో ఎయిట్ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. సెవెన్ ఇయర్స్ బేబీ హెల్దీగా హైట్ ఉంటుంది అనుకున్న వాళ్ళు కూడా తీసుకోవచ్చండి. సిక్స్ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ప్యూర్ షిఫాన్ అండి. ఇక్కడ జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, సారీ షిఫాన్ కాదు, జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇక్కడ ఫ్లేయర్ అంతా కూడా నెట్టెడ్తో ఉంటుంది. Six and seven years size available ఉంది. ఇది కంప్లీట్గా మనకి నెట్టెడ్ ఫ్యాబ్రిక్తో ఉంటుంది. ఎయిట్ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. ఇవి మనం చాలా పీసెస్ చేసామండి. రెగ్యులర్గా ఆల్రెడీ చూసిన వాళ్ళకైతే ఐడియా ఉంది. ఫస్ట్ టైం వాళ్ళకైతే ఏ సైజ్ మాత్రమే ఇప్పుడు వీడియోలో చెప్తున్నామో అవి మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఇది eight and nine years size available ఉంది. టెన్ ఇయర్స్ ప్లస్ యూస్ చేసుకోవచ్చు. సెవెన్ అండ్ ఎయిట్ ఇయర్స్ సైజ్కి సెట్ అవుతుంది. చూసాం కదా అండి కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా. ప్రెసెంట్ అయితే శారీ ఫ్రాక్స్లో ఇవి మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఇప్పుడైతే స్టిచ్చింగ్ ఆర్డర్ కూడా లేదనమాట శారీ ఫ్రాక్ స్టైల్లో. వీడియోస్ అన్ని కూడా చూడండి, మీకు అన్ని చూస్తే కలెక్షన్స్ అయితే ఐడియా వస్తుంది. ఉగాదికి మనం బేబీకి ఎలాంటి తీసుకోవాలనుకుంటున్నారో చూసి ఆర్డర్ ప్లేస్ చేయండి. Thank you so much అండి. మరొక మంచి వీడియోతో అండ్ కిడ్స్ డ్రెస్ డిజైన్స్తో మళ్ళీ మీట్ అవుదాం. Have a peaceful day. Thank you.